Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ సోమవారం దినము ఆరవ తేదీ పదవ నెల ఇరవై ఐదవ వచనంలో మనము ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఉన్నాం. ప్రియులారా, గమనం చేయాలి, మన జీవితాలలో దినాలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, అనేక దినాలన్నీ కూడా గడిచిపోతూ ఉన్నాయి. అయితే మార్పు లేని మానవుడుగా ఇంకా నీవు నేను జీవిస్తూ ఉన్నాము. ప్రతిదానికి ఒక మార్పు అవసరం అండి, ఒక చేంజ్ అవసరం. అపోస్తలుడైన పౌలు గారు ఒక మంచి మాట చెప్పారు. నేను బాలుడునే ఉన్నప్పుడు బాలుడుగా బాలుడు వలె ప్రవర్తించాను, ఇప్పుడు నేను పెద్దవాడిని అయ్యాను, బాలుడి చేష్టాలు మర్చిపోయినాను. ఇప్పుడు వయసు రీత్యా ఏ వయసులో ఏ విధంగా ఉండాలో ఆ విధంగానే ఉండాలి, చేంజ్ అవుతూ ఉంటుంది కదా. అలాగే భక్తి విషయంలో మార్పు అవసరం. కొందరు మూఢభక్తి కలిగి ఉంటారు, కొందరు ఆచార వ్యవహారాలలో దిట్ట, కొందరు మొదట నుండి ఏ విధంగా ఉంటున్నామో ఇప్పుడు అదే విధంగా ఉంటున్నాను, నేను ఎప్పుడు మారను అని అంటారు. కానీ మార్పు అవసరం. అనుదినము మనల్ని మనం మార్చుకుంటూ ఉండాలి. మార్పు లేకుండా ఏది కూడా గణనీయంగా ప్రఖ్యాతి రాదు. ఏమండి, ఓసారి మనం ఈ పరిస్థితులను ఆలోచించినప్పుడు పరిస్థితులను ఆలోచించినప్పుడు పూర్వం పది సంవత్సరాల క్రితము ఇప్పుడు ఉంటే చాలా మార్పు వచ్చింది లోకంలో.
మానవీయ జీవితంలో కూడా, సంస్కృతిలో కూడా మార్పు. అయితే నేను భక్తి విషయంలో అనుదినము మార్పు చెందాలి, అవును కదా? అనుదినము మార్పు చెందాలి. మార్పు లేని మానవా నీవు మారవా. మార్పు లేని మానవా నువ్వు మారవా? ఎక్కడేసిన గొంగళి అక్కడే అంటే భక్తి విషయంలో కుదరదు. ఎక్కడేసిన గొంగళి అక్కడంటే కుదరదండి. గత వత్సరానికి ఈ వత్సరానికి భక్తిలో ఏం మార్పు వచ్చింది? నువ్వు ప్రార్థన చేయడంలో ఏమన్నా టైం పెంచావా? దేవుని వాక్యం బాగా చదవడంలో ఏదన్నా మార్పు వచ్చిందా? ఇతరులకు ప్రభు వాక్యాన్ని ప్రబోధించడంలో ఏమన్నా మార్పు వచ్చిందా? నీ మాట తీరు, నీ మనసు, ఏమన్నా శరీర కార్యాలు మృతం చేసావా? ఇంకా ఏ బతికే ఉండాయా? దేవునికి ఇష్టమైన కార్యాలు మనలో చాలా ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా లాగేసుకుంటున్నావా, తీసేసుకుంటున్నావా? నూతనమైన మార్పు రావాలంటే పాతవి పోవాలి కదా. ఏమండి, మేము డెక్కన్ ట్రైల్స్కి వెళ్ళాం. సికింద్రాబాద్ దగ్గర నుంచి ఒక నలభై యాభై కిలోమీటర్లు. మొన్న నా పుట్టినరోజు నేను చెప్పాను. అక్కడ కొండపైన చాలా మంచి విహార కేంద్రం అది. నా పుట్టినరోజు అయితే మా బాబు, మా కోడలు, మనవడు, మనవరాలు, ఇంకా అలాగే ఇంకో మా బాబు, కోడలు, మనవరాలు, మేమందరం వెళ్ళాం. అక్కడ నెమళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి. మాకు హట్స్ ఇచ్చారు. ఆ హట్స్కు పక్కనే పెద్ద కొండపైన ఒక చిన్న లోయలాగా ఉంది. పిల్లలు అట్లా తిరుగుతూ వాకింగ్ చేస్తూ చూస్తూ ఉన్నప్పుడు ఒక ఇన్ని నెమలి ఈకలు పట్టుకొచ్చారు. ఇన్ని నెమలి ఈకలు మా చిన్నప్పుడు ఒక్కొక్క ఈక పట్టుకొని నోట్స్లోనో బుక్లోనో పెట్టుకొని తెల్లారులేసి చూసుకునేది, అది పిల్లలు పెడుతుంది అని. చాలా అందంగా ఉన్నాయి, చాలా చాలా పెద్దగా. ఏమిటా అంటే అక్కడ వాడిని మేము అడిగితే, సార్ అవి ఆ పాత ఈకలన్నీ పీకేసుకుంటాయి, మరలా కొత్త ఈకలు వస్తాయి సార్ అంటే అర్థమేంటి? పాతవి పోతేనే కదా కొత్తవి వచ్చేది.
కాబట్టి నువ్వు సనాతన ధర్మం, ఆది ధర్మం, నేను ఆది క్రైస్తవుణ్ణి, ఆహా మా చర్చిలో ఇంతే పద్ధతి ఉంటుందండి, ఒక పద్ధతి ఉంటుంది. ఏందిరా బాబు నీ పద్ధతి? బైబిల్ పద్ధతి పెట్టండి రా నాన్న, అపోస్తుల పద్ధతి పెట్టండి అయ్యా. ఏంది నీ పద్ధతి? ఎక్కడి నుంచి వచ్చింది అది? ఒక మానవుడు పెట్టింది. కానీ దేవుడు పెట్టిన పద్ధతులు పెట్టండి. ఎక్కడ వేసిన వంగలు అక్కడే, ఎప్పుడూ ఒకే రీతి, ఒకే ప్రార్థన, ఒకే వ్యవహార శైలి, మార్పు లేదు. దేవుణ్ణి సంతోషపెట్టే కార్యాలు ఏమన్నా ఉన్నాయా? ఆ పాత ఈకలు పీకేసుకుంటా ఉన్నావా? లేదు కదా. కొత్త ఈకలు, కొత్త ఎట్లా వస్తాయి? నూతన అనుభవాన్ని, నూతన స్వభావాన్ని మనం పొందాలి కదా. నూతన స్వభావాన్ని పొందాలి. హల్లెలూయా. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము ఒక నూతన స్వభావాన్ని పొందాలి అంటే పాత స్వభావాన్ని తీసేసుకోవాలి. మార్పు చెందుతూ ప్రభువులో అనుదినము మనము ఎదుగుతూ ఉండాలి. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థించవలండి. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొచ్చున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక, మన వెంట వచ్చునుగాక. స్తోత్రం.